ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, america సంచలన నిర్ణయం, షాక్లో ప్రపంచ దేశాలు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ వ్యాప్తంగా కానీ, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కానీ, భారతదేశ వ్యాప్తంగా కానీ, ప్రపంచవ్యాప్తంగా కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా వీడియోస్ రూపంలో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో భారతదేశంతో america వైరుధ్యం అయితే తెలిసిందే. 50% టారిఫ్లను విధించిన సంగతి తెలిసిందే. అయితే america ఈ టారిఫ్స్ల పైన యూటర్న్ తీసుకుంది. భారత్ పైన 18% మాత్రమే టారిఫ్లను తగ్గించడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న ప్రపంచ దేశాలు షాక్కి గురయ్యాయి. america లాంటి అగ్రరాజ్యం వెనకడుగు వేసిందంటే అది ఆలోచింపజేయాల్సిందే అని షాక్ అవుతున్నారు. కారణం, ఇటీవల కాలంలో ప్రపంచ దేశాల మధ్య టారిఫ్లను పెంచుతున్నటువంటి america ప్రెసిడెంట్ మన donaldtrump గారు భారత్ పైన మాత్రం టారిఫ్లను తగ్గించడం చర్చనీయాంశమైంది. అయితే దీనికి మన ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న ప్రతి ఒక్క నిర్ణయం కూడా మన డొనాల్డ్ ట్రంప్ని విమర్శింపదగ్గ చేసిందని చెప్పుకోవచ్చు. భారత్ వివిధ దేశాలతో సత్సంబంధాలను కలుపుకుంటూనే తమ మార్కెట్ని వివిధ దేశాలకు విస్తరించడం పట్ల america తగ్గిందని ఊహాగానాలు నిపుణులు పేర్కొంటున్నారు.